హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Padma power channel. Friends, ఈరోజు గసగసాలు డ్రై ఫ్రూట్స్తో పాయసం చేసుకుందాం. గసగసాలు డ్రై ఫ్రూట్స్ నానబెట్టి పెట్టుకున్నాను. బెల్లం ఒక కప్పు, పచ్చి కొబ్బరి, బియ్యం ఒక స్పూన్ తీసుకున్నాను, రాత్రే నానబెట్టుకున్నాను. పాలు కాసి పెట్టుకున్నాను. ఇప్పుడు గసగసాలు వేయించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మంచిగా కలర్ మారేంత వరకు వేయించుకుందాము. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మన వీడియోని, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది పాయసం అనేది. చూసారా, ఇప్పుడు కలర్ మంచిగా మారిపోయింది కదా. ఇప్పుడు మనము దాన్ని చల్లారేదానికి పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి నీళ్ళు వేసుకుందాము. బెల్లం కరిగించుకుందాం ఫ్రెండ్స్. బెల్లం కరిగి కరిగేంత వరకు వదులుదాము ఫ్రెండ్స్. చూ పూర్తిగా వాచ్ చేసి మన ఛానల్ నేమ్ ఉంటుంది కదా, దాని పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్. వీటికి తొక్క తీసుకుందాం. బాదం, ఖర్జూరం, జీడిపప్పు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మూడు కలిపి రాత్రి నానబెట్టుకున్నాను. యాలక్కి, పచ్చి కొబ్బరి అన్నీ మనం ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. బెల్లం కరిగిపోయింది కదా మంచిగా. ఇప్పుడు మంచిగా గ్రై కరిగిపోయిందని స్టవ్ కట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, గ్రైండ్ చేసి పెట్టుకున్నదంతా ఒకేసారి వేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వాచ్ చేసి మన వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అని నచ్చితే లైక్ చేయండి. మన వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా ఓ పది మందికి చేరుతుంది. చూసారా, ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా మరిగించుకుందాం. చూసారా, ఇలా మరిగేంత వరకు వదలాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం వేసుకున్న వాటిలంతా పచ్చి వాసన పోయి మంచి సువాసన వస్తుంది. చూసారా, నేను ఇప్పుడు నెయ్యిలో వేయించుకోవడానికి ద్రాక్ష, జీడిపప్పు తీసుకున్నాను. ద్రాక్షను అయితే డైరెక్ట్గా వేసుకొనేస్తాను. జీడిపప్పును వేయించుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత చూసారా, జీడిపప్పు తీసుకున్నాను కదా, మంచిగా వేయించుకుందాం. పూర్తిగా కలర్ మారాలి friends. Full brown colour, golden brown వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఆరోగ్యానికి చాలా మంచిది friends. Calcium, iron, D vitamin ఇవంతా చాలా మంచిగా ఉంటాయి. ఎవరైతే సప్లిమెంటరీస్ తీసుకుంటారు కదా, అప్పుడప్పుడు మనం ఇలాంటి పాయసం తీసుకుంటే వాటి నుంచి కొంచెంగా తీసుకుని కొద్దిగా తీసుకోవచ్చు వాటిని. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను జీడిపప్పుని ద్రాక్ష అలా డైరెక్ట్గా వేసేసాను. నేను వేయించుకోను ఫ్రెండ్స్, ద్రాక్షను అలానే వాడతాం మేము. ఎవరైనా వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ కాచి పెట్టుకున్నాం కదా పాలు, వాటిని వేసుకుందాం. పాలు ఎప్పుడు కానీ చల్లారిన తర్వాతనే వేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం వేసాం కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారా, రెడీ అయిపోయింది. Thank you so much friends. మీ విలువైన సమయ సమయాన్ని కేటాయించి మన వీడియో.